గజ్వేల్లోని విశ్వతేజ జూనియర్ కళాశాలలో 4వ తరగతి, 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు నవోదయ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని విశ్వతేజ జూనియర్ కళాశాలలో 4వ తరగతి, 5వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు జూలై 21 ఆదివారం ఉదయం 10 గంటలకు నవోదయ మోడల్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ గత 17 సంవత్సరాలుగా హైదరాబాద్, సిద్దిపేట లాంటి పట్టణంలో నవోదయ లాంటి ఎంట్రన్స్ కి కోచింగ్ ఇస్తూ గజ్వేల్ పట్టణంలో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన కోచింగ్ అందించాలనే ఉద్దేశంతో కోచింగ్ ప్రారంభిస్తున్నామన్నారు. నవోదయ సైనిక్ స్కూల్ అంటే తెలియని తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు అనేది సత్యం. నవోదయ సైనిక్ స్కూల్ లాంటి సీటు వస్తే వారు ఏ స్థాయిలో సెలెక్ట్ అవుతారు అనేది తెలపడానికి నూతనంగా గజ్వేల్ పట్టణంలో బ్రాంచ్ స్థాపిస్తున్నామని పేర్కొన్నారు. 17 సంవత్సరాలుగా వందలాది మంది నవోదయ సైనిక్ స్కూల్లో సీటు సాధించిన సంస్థ మా శ్రీ చైతన్య నవోదయ సైనిక్ స్కూల్ విద్యార్థులకు లాంగ్ టైం జులై టు జనవరి 30 వరకు రెగ్యులర్ క్లాస్ నిర్వహించబడుతుందని పేర్కొన్నారు.
హైదరాబాద్, సిద్దిపేట లాంటి పట్టణాలలో 4వ తరగతి మరియు 5వ తరగతి చదువుతున్న విద్యార్థులకు నవోదయ కోచింగ్ ఇస్తూ 200కు పైగా సీట్లు సాధించిన సంస్థ శ్రీ చైతన్య కోచింగ్ సెంటర్. ఈసారి గజ్వేల్లో నూతనంగా స్థాపించి శ్రీ విశ్వతేజ జూనియర్ కళాశాలలో 21/7/2024 ఆదివారం రోజున ఉదయం 10 గంటలకు నవోదయ విడుదలైన సందర్భంగా మోడల్ టెస్ట్, నవోదయకు సంబంధించిన మోడల్ టెస్ట్ నిర్వహించబడును. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించాలని మా యొక్క మనవి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.